పాత దిండ్లు దుమ్ము పురుగులు, డస్ట్ మైట్స్ మరియు వాటి విసర్జనలతో నిండిపోతాయి. ఇవి అలర్జీలు, ఆస్థమా వంటి సమస్యలను ప్రేరేపించవచ్చు. దిండ్లలో బ్యాక్టీరియా పెరిగి చర్మ సమస్యలు, దద్దుర్లు, మొటిమలు, శ్వాస సంబంధిత సమస్యలు కలిగించవచ్చు. కాలక్రమంలో పాత దిండ్లు తమ ఆకారం, లోఫ్ట్ మరియు మద్దతు కోల్పోతాయి. దీంతో మెడ నొప్పి, తలనొప్పి, నిద్రలో అంతరాయం కలుగుతుంది. అందువల్ల నిపుణులు ప్రతి ఒకటి నుంచి రెండు సంవత్సరాలకు దిండ్లు మార్చాలని సూచిస్తున్నారు. ఒక సగటు దిండులో రెండు సంవత్సరాల తరువాత దాదాపు ఒకటి బై మూడు బరువు దుమ్ము పురుగులు, మృత చర్మ కణాలు, చెమట, నూనె వల్ల పెరుగుతుంది. పాత దిండ్లలో ఉన్న ఫంగస్ కూడా అలర్జీలకు కారణమవుతుంది. దిండ్లను సూర్యరశ్మిలో పెట్టడం ద్వారా కొన్ని క్రిములు తగ్గుతాయి, కానీ పూర్తిగా పోవు. వాషబుల్ దిండ్లు లేదా దిండ్ల కవర్లు, పిల్లో ప్రొటెక్టర్స్ వాడటం వల్ల క్రిముల పెరుగుదలను కొంతవరకు నియంత్రించవచ్చు. సరైన దిండు వాడకపోతే నిద్ర నాణ్యత తగ్గి మానసిక ఒత్తిడి, స్ట్రెస్, దృష్టి లోపం, అలసట పెరుగుతాయి. కాబట్టి ఆరోగ్యకరమైన నిద్ర కోసం శుభ్రమైన మరియు కొత్త దిండ్లను సమయానికి మార్చుకోవడం చాలా ముఖ్యం.